హలో ఎవ్రీవన్, ఫ్లిప్కార్ట్ నుండి డ్రెస్సెస్ అయితే ఆర్డర్ చేసుకున్నాను. ఈ డ్రెస్ సెట్ లో అయితే 2 టాప్స్ 1 ప్యాంట్ వచ్చింది. కాస్ట్ అయితే 420 రూపీస్. ఇంకో డ్రెస్ సెట్ అయితే 450 rupees. Light green top, neck దగ్గర black with gold thread embroidery work తో డిజైన్ అయితే చాలా బాగుంది. ప్యాంటు దుపట్టా బ్లాక్ కలర్ లో వచ్చాయి. దుపట్టాకి 2 సైడ్స్ గోల్డెన్ కడ్డీ బార్డర్ కూడా వచ్చింది. 3/4 స్లీవ్స్, రౌండ్ నెక్, ఖాదీ కాటన్ మెటీరియల్. ఇంకో సెట్ కూడా ఏ లైన్ 2 టాప్స్ అన్నమాట. One pant light cream colour. Tops కి ఒకదానికి బ్లాక్ కలర్ స్ట్రైప్స్, నెక్ దగ్గర black piping with potli buttons, full sleeves వచ్చాయి. ఫ్యాబ్రిక్ అయితే ఇవి కూడా ఖాదీ కాటన్. ప్యాంట్ కి అయితే 2 సైడ్స్ పాకెట్స్, ప్యాంట్ కి కింద 2 బటన్స్ కూడా వచ్చాయి. ఈ సెట్ లో ఇంకో టాప్ కి రౌండ్ నెక్, నెక్ దగ్గర బటన్స్ అయితే వచ్చాయి. దీనికి కూడా white and light brown colour stripes అయితే ఉన్నాయి. ఇది కూడా ఫుల్ స్లీవ్స్. నాకైతే ఈ ఫుల్ స్లీవ్స్ అస్సలు నచ్చవు. వీటిని షార్ట్ స్లీవ్స్ చేయిస్తాను. ఈ డ్రెస్సెస్ నాకు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.